సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, అమెజాన్ ప్రైమ్ వాళ్ళు హరిహర వీరమల్లుకు ఒక ఇరవై కోట్ల కోత విధించబోతున్నారు అంటే ఒక వార్త వైరల్ అవుతుంది సార్. అంటే మళ్ళీ రిలీజ్ డేట్ పోస్ట్ పోన్ అయింది. సో ఒక కండిషన్ ఉంది వీళ్ళ మధ్య. సో అది ఇప్పుడు బ్రేక్ అయిపోయినందున ఇరవై కోట్ల కోత విధించబోతున్నారు, ఏఎం రత్నం మీద మరో భారం పడబోతుందంటూ సర్క్యులేట్ అయితే అవుతుంది సార్. మన న్యూస్ లో నిజమెంత ఉంది, దీనికి సంబంధించి మీరేం చెప్తారు సార్?
అంటే సినిమా వాళ్ళు అగ్రిమెంట్ చేసుకున్నారు. అగ్రిమెంట్‌కి ఒక డేట్ అనుకున్నారు. నిజానికి ఆయన లైఫ్‌లో ఇప్పటివరకు ఆయన అనౌన్స్ చేసినటువంటి డేట్ నుంచి పోస్ట్‌పోన్‌మెంట్లు గాని, ప్రీపోన్‌మెంట్లు గాని జరిగినటువంటి సందర్భాలు లేవు. ఈ సినిమాకి సంబంధించే మొదటిసారిగా ఈ కష్టాలన్నీ కూడా ఏఎం రత్నాన్ని చుట్టుముట్టడానికి హరిహర వీరమల్లే శ్రీకారం చుట్టింది. బహుశా అందుకనేనేమో ఆయన ఈ సినిమా తర్వాత నేను సినిమా సన్యాసం తీసుకుంటాను అన్నాడు. అయితే ఆ సినిమా సన్యాసం తీసుకుంటాను అన్న మాట వెనకాల ఆయన అంతరార్థం ఏమిటి అని గనక ఒక్కసారి లోపలికెళ్ళి చూస్తే ఆయనకేదో ఒక చిగురాశ ఉన్నట్టుగా అనుమానం. ఆ చిగురాశ ఏంటంటే ఎఫ్‌డిసి చైర్మన్‌షిప్ తనకెవరన్నా ఇస్తారేమో అని ఆయన అనుకుంటున్నాడా ఏపీ గవర్నమెంట్ నుంచి, ఇక్కడ దిల్ రాజు చేస్తున్నాడు. అలా తనని అక్కడ ఎంపిక చేస్తారు అనేటువంటి అభిప్రాయం ఏదైనా రత్నం గారికి ఉందేమో, అంటే ఆ ప్రాసెస్‌లో భాగంగా పవన్ కళ్యాణ్‌తో జర్నీ చేయటానికి ఒక అవకాశం ఉంటుంది. ఆయన వచ్చే ఎన్నికల్లో ఆయన్ని సీఎంగా చూడాలనుకుంటున్నాను, ఇలాంటి మాటలన్నీ మాట్లాడాడు ఆయన. అయితే ఈ ప్రయాణం ఇదంతా ఓకే. ఆయన సినిమా సన్యాసం తీసుకోక తప్పని పరిస్థితి కల్పించిన సినిమాగా మాత్రం హరిహర వీరమల్లును చూడాలి. అది ఏ ప్రామిస్‌ని నిలబెట్టుకోలేని పరిస్థితిలోకి నెట్టేసింది ఆయన. ఫైనాన్షియర్స్ నుంచి ఉన్న మొదట ఇది పార్ట్ వన్, పార్ట్ టూ అని అనుకోలేదు వాళ్ళు. ఒకటే సినిమా చేయాలనే క్రిష్ ప్రపోజల్ పెట్టిన రోజున అనుకున్న కథ. కానీ ఈ జరుగుతున్న పరిణామాల్లో ఏదో విధంగా దాని నుంచి కొంత మనీ జనరేట్ చేయకపోతే ఎవరిని అడ్డుకోలేనటువంటి ఒక బలహీన స్థితిలోకి వెళ్ళిపోయాడు ఆయన. వెళ్ళిపోవడంతో పార్ట్ వన్ అని మార్చి దాన్ని దానికి కావాల్సిన ఇతర హంగులేవో అద్ది పార్ట్ వన్గా దాన్ని రిలీజ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఇది ఈ కసరత్తు మొదలెట్టినప్పుడే అది కష్టాల్లో ఉంది అనే విషయం అందరికీ తెలుసు. అప్పటికి ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయి ఉంది. అది నాలుగేళ్ల తర్వాత ఒక డెసిషన్ తీసుకుని ఆయన ఏదో పద్ధతిలో ఇది కొంత బయటకు వదలాలి, వదలక తప్పదు అని డిసైడ్ అయిపోయాడు. ఆ కష్టాల్లో ఉన్నాడు ఆయన. ఆ కష్టాల్లో ఫైనాన్షియర్స్ని కూడా కొంత డ్రాగ్ చేయటానికి ఈ పార్ట్ వన్కి వచ్చిన వాళ్ళే పార్ట్ టూకి కంటిన్యూ అవుతారు కాబట్టి ఇమ్మీడియట్గా కష్టాలు తీరతాయి, అందుకని పార్ట్ వన్ అన్నాడు ఆయన. ఇది ఒక కార్యక్రమం. అలాగే ఈ ప్రాబ్లమ్స్, ఫైనాన్సర్స్ కష్టాలు ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఆయన పదకొండు కోట్లు వెనక్కి ఇచ్చాడు అనేది ఒక ప్రచారం. అయితే పదకొండు కోట్లు వెనక్కి ఇచ్చాడు అనే మాట వస్తుంది, రెమ్యూనరేషన్ వెనక్కి ఇచ్చాడు అంటున్నారు. పదకొండు కోట్లైనా ఈ సినిమాకి ఆయన రెమ్యూనరేషన్గా తీసుకుంది అనేటువంటి ఒక గొడవ. పవన్ కళ్యాణ్ రేట్ పదకొండు వందల, అవతల వంద కోట్లు వెయ్యి కోట్లు అంటున్నారు ఇతర హీరోలకి.
అని ఒక రచ్చ జరుగుతోంది ఆల్రెడీ ఈ సినిమా వ్యాపారానికి సంబంధించి.
అవును.
ఈ ఫైనాన్సర్స్ నుంచి ప్రెజరు, ఇవి ఇటు నుంచి బయటపడ్డాడు ఆయన పార్ట్ వన్ నుంచి. అలాగే బయర్స్ నుంచి ప్రెజర్ ఉంది, ఆయన థియేట్రికల్ రైట్స్ ఇచ్చినటువంటి వాళ్ళ వైపు నుంచి ప్రెజర్ ఉంది. సినిమా రిలీజ్ గురించి వాళ్ళు తీవ్రంగా ఒత్తిడి చేస్తున్నారు. ఆ ఒత్తిడికి తోడు ఆల్రెడీ కమిట్మెంట్ ఇచ్చినటువంటి ఓటీటీ ప్లాట్ఫామ్ నుంచి కూడా ప్రెజర్ ఉంది ఆయన. ఎందుకంటే కంటెంట్కి సంబంధించి క్లియరెన్స్ అగ్రిమెంట్ ఒకటి రాసుకుంటారు. ఆ రాసుకునేటప్పుడు దానిలో మేబీ అనే దీనిలో రెండు మూడు డేట్స్ అనుకుంటారు. ఇదే అదేమి నియంతృత్వ ధోరణిలో నడవదు, డెమోక్రటిక్గానే ఓ టూ త్రీ డేస్ అనుకుని ఆ పద్ధతిలోనే రాసుకుంటారు. కానీ అవన్నీ దాటేసింది. ఇది దాటేయటం వలన అంటే ఇది ఫైవ్ ఇయర్స్ పడుతుంది అనే విషయం అగ్రిమెంట్ చేసే రోజున ఆయనకు ఉండి ఉండకపోవచ్చు రత్నం గారికి. అందుచేత వాళ్ళతో అగ్రిమెంట్ చేసుకున్నాడు, కొంత అడ్వాన్స్ ఏదో పే చేసి ఉంటారు, ఆ డబ్బులు కూడా సినిమాకి వాడి ఉంటారు. ఇప్పుడు అలా ఆయన లాక్ అయ్యాడు అక్కడ. ఆ లాక్ అవడంతో దీన్ని ఎంత తక్కువకి చేసే పరిస్థితి ఉంటే అంత తక్కువకి చేసేద్దాం అనే మూడ్లోకి వాళ్ళు వెళ్ళారు, ఈ వీక్నెస్ని అడ్డం పెట్టుకుని. ఇది ఒక రకంగా ఇండస్ట్రీలో ఒక విచిత్రమైన పరిస్థితి ఉంది. అంటే థియేటర్లో పెర్ఫామ్ చేయట్లేదు సినిమాలు, ఓటీటీలో లాంగ్ రన్ ఉంటాయి కాబట్టి అక్కడ ఏదైనా పెర్ఫామ్ చేస్తుంది అనుకుని వాళ్ళకి ఏదో అమ్మితే వాళ్ళు రకరకాల పద్ధతుల్లో కోతలు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇది థియేట్రికల్ పెర్ఫార్మెన్స్ మీద డెసిషన్ తీసుకుంటామని చిన్న సినిమాలకు చెప్తున్నారు. పెద్ద సినిమాలకేమో రిలీజ్ డేట్ ప్రాపర్గా లేదు, లేకపోతే వర్క్ డిలే అవుతోంది, ఇలాంటి వంద కండిషన్లు పెట్టి అటు మొదట కుదు కుదుర్చుకున్నటువంటి అగ్రిమెంట్ నుంచి కోతలు పెట్టుకుంటూ వెనక్కి వెళ్తున్నారు. అలాంటి ఒక విచిత్రమైన సందర్భం హరిహర వీరమల్లుకు కూడా సంభవించింది అనే ఒక స్పెక్యులేషన్ నడుస్తోంది. థియేటర్ల మీద కోప్పడ్డాడు ఆయన. ఆ సినిమా రిలీజ్ అవుతుంటే మీరు థియేటర్లు మూసేస్తారా అని గొడవకి దిగాడు. అయితే ఇప్పుడు థియేటర్లు ఓపెన్ చేశారు కానీ సినిమా రావట్లేదు. మరి నీ సినిమా కోసం మేము థియేటర్లు తెరుచు కూర్చున్నాం, నువ్వు సినిమా ఎందుకు వేయట్లేదని వాళ్ళు అడగట్లా, వినయంగానే వ్యవహరిస్తున్నారు. మీరు ఎప్పుడు వేస్తే అప్పుడే వేయండి సినిమా. అది మేబీ జూలై ఫోర్త్ అంటున్నారు, జూలై నైన్టీన్త్, ఇలా రకరకాల డేట్లు వస్తున్నాయి బయటికి. అది రిలీజ్ అవుతుందా లేదా అనేది పక్కన పెడితే వీళ్ళతో అయితే కమిట్మెంట్ చేసుకున్నారు. ఆ కమిట్మెంట్ ఫుల్ఫిల్ చేయడానికే డేట్స్ అనౌన్స్ చేస్తున్నాడు ఆయన హడావిడిగా. ఈ వాయిదాకు సంబంధించి జూలై నాలుగు డేట్ కన్ఫర్మ్ అనే విషయం వాళ్ళు బిలీవ్ చేస్తున్నట్టుగా లేదు. అందుకని అధికారికంగా వాళ్ళు డేట్ మారుస్తూ ప్రకటన చేయలే. ఇంకా ప్రీ రిలీజ్ ఈవెంట్ పోస్ట్పోన్ చేస్తున్నట్టు మాత్రమే అధికార ప్రకటన వచ్చింది తప్ప రిలీజ్కు సంబంధించి అధికారిక ప్రకటన ఏఎం రత్నం గారి దగ్గర నుంచి బయటకు రాకపోవడానికి కారణం కూడా ఓటీటీ వాళ్ళతో నెగోషియేషన్స్ ఇంకా జరుగుతున్నాయి, ఆన్గోయింగ్ ప్రాసెస్. ఒకవేళ వాళ్ళు నమ్మితే, బిలీవ్ చేస్తే కనుక అడ్మిట్ చేయవచ్చు, చేస్తే ఈ కష్టమేమి ఉండదు ఆయన. ఈ కష్టం గట్టెక్కడానికి ఆయన కసరత్తు ఆయన చేస్తున్నాడు రకరకాలుగా అన్ని పద్ధతుల్లోనూ. అలాగే ఆయనకి ఎన్ని కోణాల్లో ఇన్ఫ్లుయెన్సెస్ ఉన్నాయో అన్ని ఇన్ఫ్లుయెన్స్ని వాడుతున్నాడు.
వాడి మొత్తానికి ఈ ప్రాజెక్టుని ఏదో పద్ధతిలో బయటకు తీసుకొచ్చేస్తే ఈ దీని మీద రొటేట్ అయినటువంటి రెవెన్యూ ఆధారంగా పార్ట్ టూ ఆల్రెడీ షూట్ అయిపోయింది, మేజర్ పార్ట్. దాన్ని కంక్లూడ్ చేసేసి అది రిలీజ్ చేసి దానిలో వచ్చింది ఏదైనా కొంతవరకు తను గెటాన్ అవటానికి ఉపయోగపడుతుంది అని ఒక ప్లాన్ చేసుకుని ఉన్నాడు ఆయన. ఆ ప్లాన్కి విఘాతం కలగకుండా ఇప్పుడు ఓటీటీ వాళ్ళని కన్విన్స్ చేసేటువంటి ప్రయత్నంలో ఉన్నాడు. ఈ మాట సర్క్యులేషన్లో ఉంది, వాళ్ళు కోత విధించేశారు అని. కానీ అది అధికారిక సమాచారం కాదు, స్పెక్యులేషనే. అంటే దానికి కూడా ఏదైనా పునాది ఉంటే ఉండొచ్చు. కానీ వాళ్ళని కన్విన్స్ చేసుకుని నష్ట నివారణ చర్యల్లో ఉన్నాడు ఏఎం రత్నం. ఆ కష్టాలు ఇవన్నీ చూసి, అంటే డబ్బులు రెమ్యూనరేషన్లో నుంచి కొంత భాగం ఇచ్చాడా మొత్తం ఇచ్చాడా అనేది పక్కన పెడితే కొంత భాగం అయితే ఇచ్చాడు ఆయన, పవన్ కళ్యాణ్ ఇచ్చాడు. కాబట్టి ఇదే కన్సిడరేషన్తో ఆయనకి ఏదో గవర్నమెంట్లో ఒక నామినేటెడ్ పోస్ట్ ఇస్తే కొంత రిలీఫ్ అవుతాడు ఆయన. ఈ సినిమా రిలీజ్ అయిపోతే పార్ట్ టూ ప్రిపరేషన్ చేసుకుంటూ అక్కడే ఏదో ఒక పోస్ట్లో ఉండి అలా కాలక్షేపం చేసి ఆ రెండు సినిమాలు రిలీజ్ అయిన తర్వాత వారి సేవలోనే తరిస్తాను అని చెప్తున్నాడు ఆయన, జనసేన సేవలోనే తరిస్తాను. అలా ఆయన్ని అడ్మిట్ చేసేస్తే అక్కడే ఉంటాడు ఇక. అలా ఒక పెద్ద ప్రొడ్యూసరు ఆయన కంబ్యాక్ సినిమా. నిజానికి ఈ హరిహర వీరమల్లు ప్రారంభానికి ముందు రత్నం గారి పని అయిపోయింది, ఆయన ఇంక సినిమాలు తీయడు, సూర్య మూవీస్ నుంచి ఇంక సినిమాలు రావని పబ్లిక్ ప్రిపేర్ అయిపోయి ఉంది. ఆ టైంలో ఆయన మళ్ళీ కంబ్యాక్ అనౌన్స్ చేసి ఈ సినిమాలో దిగాడు.
అవును.
ఇది ఆయన్ని విపరీతంగా సఫర్ చేస్తోంది. ఒక రకంగా మొసలి నోట్లో కాలు పెట్టినట్టు అయిపోయింది ఆయన పరిస్థితి. లాగలేక ఏం చేయాలో అర్థం కాక ఒక విచిత్రమైన కండిషన్లో ఉన్నాడు. గజేంద్ర మోక్షం లాగా విష్ణుమూర్తి వచ్చి తన చక్రం వేసి